Welcome to Chinnari's world. అందరికీ హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే నా లైఫ్లో ఒక ఇంపార్టెంట్ డే అండ్ అలాగే నేను ఎప్పటి నుంచో అనుకుంటున్న నా గోల్ని సక్సెస్ఫుల్గా రీచ్ అవుతున్నా. అది మీతో చెప్పుకోవడానికి చాలా హ్యాపీగా ఈ వీడియో చేస్తున్నా. ఇంపార్టెంట్ డే అని చెప్పి ఏదేదో చూపిస్తుంది, ఏం చేస్తుంది అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నా. బాగా చదువుకొని లైఫ్లో సెటిల్ అవ్వాలని ప్రతి ఒక్కరూ కలకంటూ ఉంటారు కదా. నాకు తెలిసి అది అందరికీ పాసిబుల్ అవ్వదేమో. వాళ్ళ వాళ్ళ పర్సనల్ రీజన్స్ వల్ల కూడా స్టడీస్ మధ్యలోనే ఆపేయాల్సి రావడం, వాళ్ళు అనుకున్నది సాధించలేకపోవడం ఇలా అవుతూ ఉంటుంది కదా. అలా అయిపోయిన వాళ్ళలో నేను కూడా ఒకదాన్ని, అందుకే చెప్తున్నా. అలా అని లైఫ్ అక్కడితో ఆగిపోదు కదా. ప్రయత్నిస్తే, అలాగే కష్టపడితే ఏదో ఒక వే ఖచ్చితంగా అయితే ఉంటుంది. వాళ్ళు అలా సెటిల్ అయ్యారు, వీళ్ళు ఇలా సెటిల్ అయ్యారు, లేకపోతే వాళ్ళు అంత సంపాదిస్తున్నారు, వీళ్ళు ఇంత సంపాదిస్తున్నారు అని పక్కన వాళ్ళ మీద పడి ఏడవడం ఆపేసి మనం ఎలా కష్టపడాలి, మనం ఏం చేయగలం, ఏం చేస్తే ఎదుగుతాం, ఫస్ట్ మన ఫోకస్ దీని మీద ఉండాలి. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక టాలెంట్ కంపల్సరీ ఉంటుంది కదా. మనం చేయాల్సింది దాన్ని ఎలా షైన్ చేసుకోవాలో ఆలోచించడం మాత్రమే. వాళ్ళేదో అనుకుంటారు, వీళ్ళేదో అనుకుంటారు అని మన ఇష్టాన్ని మనలోనే చంపుకోవాల్సిన అవసరం లేదు. దాన్ని కష్టంగా మార్చుకొని ముందుకు వెళ్ళిపోవడమే. మనం ఏ పని చేసినా నిజాయితీగా మన ఫ్యామిలీ మనకు సపోర్ట్గా నిలబడితే చాలు, ఇంకెవ్వరి గురించి ఆలోచించాల్సిన అవసరమే ఉండదు. ఏంటి ఈరోజు ఇంత సోది చెప్తుంది అనుకుంటున్నారా? జస్ట్ నా మనసులో మాట షేర్ చేసుకోవాలనిపించింది, చెప్పానంతే. ఎనీవే, ఈరోజు నేను మీతో చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, నాకు మొదటి నుండి ఫ్యాషన్ డిజైనింగ్ మీద చాలా చాలా ఇంట్రెస్ట్ ఉండేది. ఇప్పుడు వెళ్ళి నేను ఆ డిప్లొమాస్ అవి చేయలేను కదా, అందుకే దర్శన అనే పేరుతో బొటిక్ స్టార్ట్ చేశాను. Darshana boutique, find your cute style. Boutique అనే పేరు వినగానే చాలామందిలో అమ్మో అక్కడ స్టిచ్ చేయిస్తే ఎక్స్పెన్సివ్ అనే ఫీలింగ్ ఉంటుంది కదా. ఆ ఫీల్ ఫస్ట్ నేను అందరిలో పోగొట్టి అందరికీ అందుబాటులో ఉండేలాగా ప్రతిదీ డిజైన్ చేయాలన్నదే నా మెయిన్ గోల్. తర్వాత నా ఈ దర్శన బొటిక్లో సర్వీసులు వచ్చేసి కలకత్తా స్టాఫ్తో మగ్గం వర్క్, మెషిన్ ఎంబ్రాయిడరీ, అలాగే స్టిచ్చింగ్, అలాగే ఫ్రాక్స్, లెహెంగాసు, మనకు కావాలి వాటి కోసం కావాల్సిన fabrics and normal washable saris నుండి హై ఫ్యాన్సీ శారీస్ వరకు ప్రస్తుతానికి అందుబాటులో ఉంచాను.
గణపతి పూజతో నా బోటిక్ని ఓపెన్ చేశాము. డిసెంబర్ ఒకటి నుండి అన్ని సర్వీసెస్ అందుబాటులో ఉంచేశాను. చూసారుగా, వర్క్ అంతా మధ్యలో ఉన్నప్పుడు యాక్చువల్గా బోటిక్ స్టార్ట్ అయ్యి వర్క్ జరగడం కూడా మొదలైంది. నేను వీడియో షేర్ చేయడమే చాలా లేట్గా చేశాను, నాకు అసలు కుదరలేదు. నెక్స్ట్ వీడియోలో మొత్తం కంప్లీట్గా నా దర్శన బోటిక్ని మీకు మొత్తం చూపిస్తాను. అలాగే ఇక నుండి మన ఛానల్లో ప్రతిరోజు కొత్త కొత్త కలెక్షన్స్తో శారీసు, డ్రెస్సెస్ వీడియోస్ ప్రతిరోజు అప్లోడ్ చేస్తూనే ఉంటాను. స్టిచ్చింగు, సేల్స్ అన్నీ కూడా ఆన్లైన్ సర్వీస్ కూడా స్టార్ట్ అవుతుంది. ఈ వీడియో అంతా వర్క్ జరిగేటప్పుడు తీసిన వీడియో కదా, అప్పటికి ఏమీ ఫిట్టింగ్స్ అవి అవ్వలేదు. జస్ట్ మీకు చూపిద్దాము అనే ఉద్దేశంతోనే షూట్ చేశాను. సారీ, నేనే వీడియోని లేట్గా పోస్ట్ చేశాను. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా బోటిక్, దర్శన బోటిక్ మీ అందరికీ welcome చెప్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ స్టాక్ అంతా జస్ట్ ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే. తర్వాత ఇంకా చాలా కలెక్షన్ యాడ్ అయింది. డైరెక్ట్గా ఒకసారి విజిట్ చేస్తే బెటర్ ఏమో. ఇక నుండి రెగ్యులర్గా ప్రతి శారీ, ప్రతి ప్యాటర్ను మీకు వీడియో రూపంలో వచ్చేస్తుంది. వాటి బుకింగ్ డీటెయిల్స్, కాంటాక్ట్ డీటెయిల్స్ నేను ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు మనం చూస్తున్న వీడియోలో కూడా నార్మల్ రెగ్యులర్ శారీస్ నుంచి హై ఫ్యాన్సీ వరకు ఇందులో కూడా ఉన్నాయి. ఇప్పటికే మీరు చూస్తున్న దానిలో సగం పైగా కలెక్షన్ అయిపోయింది. సో నా దర్శన బోటిక్ని మీ అందరూ ఒకసారి విజిట్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తూ మీ సుధారామ్.